అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు పాత ఆటోనగర్ నుంచి ప్రొద్దుటూరు పాత ఆటోనగర్ నుంచి మేము మాట్లాడుతున్నాము. మా పాత ఆటోనగర్ నుంచి విజయవాడ వరద బాధితుల కోసం మా సహాయకార్థం మా ఆటోనగర్ నుంచి మా కార్మికులు, వర్కర్సు, ఓనర్సు, లారీ ఓనర్సు అందరూ కలిసి బేస్తవారము ఈ- ఈవినింగ్ నాలుగు గంటలకు ఒక లారీ ఏర్పాటు చేయడం అయినది. ఎవరైనా సాయం చేసే దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయవచ్చు. మేము స్వయంగా వెళ్ళి ఒక లారీ లోడు సరుకుల్ని, నిత్యావసర సరుకుల్ని, బియ్యము, పప్పులు, ఉప్పు, ఉదయం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు వాళ్ళకి ఏమేమి అవసరం ఉన్నాయో మొత్తం సరుకులు వాళ్ళకి పంపిణీ చేస్తున్నాము. మా చేతనే సాయం మేము చేస్తున్నాము. ఎవరైనా దాతలు ఉంటే బేస్తవారం మా లారీ ఇక్కడికి బయలుదేరుతుంది. ఎవరైనా ఇవ్వాలనుకునే వారు వచ్చి మా ఆటోనగర్లో మాకు సంప్రదింపవచ్చు.
సాయం కొరకు ఏమైనా చేయవచ్చు. ఎందుకంటే మేము డైరెక్ట్గా వెళ్ళి మేమే స్వయంగా సప్లై చేయాలనుకుంటున్నాము. అక్కడ మాకు విజయవాడ ఆటోనగర్కు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. ఇప్పటి నుంచి పూర్వం నుంచి కూడా మా ఆటోనగర్ విజయవాడకు మాకు మంచి ఆ, ఈ స- సవాసం ఉన్నది కాబట్టి మేము సాయం చేస్తున్నాము. ఈ సాయం వచ్చేసి పాత ఆటోనగర్ అసోసియేషన్ తరపున, మజీదే బిలాల్ తరపున, ఆటోనగర్ వర్కర్స్, యూనియన్ వర్కర్స్ అందరం కలిసి చేస్తున్నాము. లారీ ఓనర్స్ ఎర్రగుంట్ల కానీ, ప్రొద్దుటూరు కానీ, మా స్నేహితులు కానీ, మా ఐరన్ షాప్ అంగడి మిత్రులు కానీ అందరు కలిసి సాయం చేస్తున్నారు. అందరికీ తెలియజేయడం ఏమనగా ఎవరైనా ఉంటే వచ్చి సాయం చేయొచ్చు. నమస్కారం అందరికీ.
तमाम मुसलमान भाइयों को अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। जो काम है मुसलमान और हिंदू मुसलमान, अल्लाह उसके रसूल के वास्ते हमें जो काम करना है। आज हमें जो प्रొద్దుటూరు ऑटो नगर वर्कर्स हैं, जो भी हैं, खादराबाद के मुसलमान में हैं, जो भी हमें बहुत बड़ा साथ दी। अगर तुम्हें साथ नहीं दी तो ना ये काम नहीं बनना था। हमें छोटा सा ख्याल करिए, अल्लाह क्या है इसको बड़ा काम कर दिया। और भी जितने भी मुसलमान प्रొద్దుటూరు अंजुमन कमेटी जितने भी मस्जिदों के साथ तरफ से मदद करती हैं, उनको भी शुक्रिया अदा करता हूँ। और जो भाई समाज जुमरात तक हमें इंशाअल्लाह जुमरात लास्ट में सुबह में जाने का इरादा है, जो भी लोग हम देना चाहते हैं इंशाअल्लाह हमारे ऑटो नगर का, पुराने ऑटो नगर का को डायरेक्ट आको तुम्हें दे सकते हैं। हमें चुन के क्या है, ऑटो नगर पुराना ऑटो नगर हो और विजयवाड़ा ऑटो नगर में जो है जितने भी इतने लोग हैं, ये ऑटो नगर से ताल्लुकात ज़्यादा है। उसके आज से हाँ गरीब लोग में कहीं अमीर भी जो है गरीब बन गया ये टाइम में। ये हमारे दीन हमारे सिखाता है हर इंसान इंसान पर मोहब्बत करना, ज़मीन वाले पर रहम कर आसमान वाला रहम करता हूँ, अल्लाह ताला कुरान पाक के अंदर बोलता है। उसके आज से सब मुसलमान और हिंदू हर आदमी जो है पहले इंसान इंसान मोहब्बत करने का सीखना, इंशाअल्लाह अल्लाह भी राजी हो जाता। तमाम मुसलमान अल्लाह गुजारिश करता हूँ इंशाअल्लाह सब लोग इस काम के लिए आगे बढ़ने की कोशिश करें। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।
అన్నా, ఈరోజు మా ప్రొద్దుటూరు ఆటో నగర్ అసోసియేషన్ తరపున నుంచి, అలాగే మా మసీదు మసీదే బిలాల్ తరపున నుంచి విజయవాడ వరద బాధిత సహాయార్థం మనం వాళ్లకు ఈ బియ్యము, మా ఇంటి సరుకులు మొత్తము మా అసోసియేషన్ తరపున నుంచి, మా మసీద్ తరపున నుంచి, అలాగే మాకు సహకరించిన లారీ ఓనర్స్ దాతల గురించి, అలాగే మా అసోసియేషన్లో ప- పనిచేసే పిల్లలకు పిల్లలు వాళ్ళ వారందరి సహకారంతో మేము ఇవన్నీ స- సమ- సమకూర్చుకున్నామునా. ఇవన్నీ బేస్తవారం సాయంత్రము మేము ఇక్కడి నుంచి బయలుదేరి శుక్రవారం పొద్దున వాళ్ళకి అందజేసేదానికి వెళ్ళిపోతున్నామా. ఎవరైనా ఇంకా దాతలు ఉంటే గినా బేస్తవారం మధ్యాహ్నం లోపల మాకు తెచ్చిస్తే అవి కూడా సమకూర్చుకొని వాళ్ళ మాకు బా వరద బాధితులకు చేరిస్తామన్నా. మాకు సహకరించిన మా అసోసియేషన్ వర్కర్స్కు, మా అంగడి వాళ్లకు, అసోసియేషన్లో ఉండే అంగడి వాళ్లకు, పనిచేసే పిల్లలకు, లారీ ఓనర్స్కు, బస్ ఓనర్స్కు, మస్జిద్ కమిటీ వాళ్లకు, అసోసియేషన్ నంబర్ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంత మంచి కార్యక్రమంలో మాకు భాగస్వామ్య ప్రతి ఒక్కరు భాగస్వామి అయినారు. వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అన్నా.